Hello all, welcome to V H YouTube channel. V H YouTube ఛానల్కి మీకు స్వాగతం. సో ఈ వీడియో వచ్చి దేని గురించి అంటే, ఇప్పుడు వింటర్ సెమిస్టర్ స్టూడెంట్స్ కానీ సమ్మర్ సెమిస్టర్ స్టూడెంట్స్ కానీ జర్మనీకి వద్దాం అనుకుని ప్లాన్ చేసుకున్న స్టూడెంట్స్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనమాట ఈ వీడియో. ఈ వీడియో దేని గురించి అంటే సిటీ రిజిస్ట్రేషన్ గురించి. సిటీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సిటీ రిజిస్ట్రేషన్ ఎందుకు మెయిన్ అంటే, మీ బ్లాక్డ్ అమౌంట్ యాక్టివేట్ అవ్వాలన్నా, మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్ అవ్వాలన్నా, మీకు సిమ్ కార్డ్ రావాలన్నా వాటన్నిటికీ సిటీ రిజిస్ట్రేషన్ అనేది మెయిన్ అనమాట. ఈ సిటీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు అకామిడేషన్ చూసుకోవాలి. ఆ అకామిడేషన్ అనేది మీరు ఎక్స్పాట్రియాలో సెర్చ్ చేసుకోవచ్చు. అకామిడేషన్ కోసం ఏంటంటే కొన్ని యాప్స్ ఉంటాయి అన్నమాట వెతుక్కోవడానికి. అందులో డబ్ల్యూజీ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది అకామిడేషన్ గురించి. ఇప్పుడు సిటీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీరు ఏ జర్మనీలో ఏ ఏరియాకి వెళ్తున్నారో ఆ ఏరియాలో అక్కడ సిటీ రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి అపాయింట్మెంట్ ఇస్తారు. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత అక్కడ వెయిట్ చేయాలన్నమాట. మీ నెంబర్ ఒకటి ఇస్తారు, ఆ నెంబర్ని బట్టి పిలుస్తారు. అక్కడికి వెళ్ళి మీ పాస్పోర్ట్, వీసా సబ్మిట్ చేయాలి. ఈ సిటీ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అకామిడేషన్ తీసుకుంటారు కదా, మీరు తీసుకున్న అకామిడేషన్లో ఏంటంటే ఓనర్ దగ్గర లీగల్ అంటే రెంటల్ అగ్రిమెంట్ తీసుకోవాలి. ఆ రెంటల్ అగ్రిమెంట్ ఉంటేనే మీకు సిటీ రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది అనమాట. సో ఆ సిటీ రిజిస్ట్రేషన్ ఉంటే మీ బ్లాక్డ్ అమౌంట్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్ కానీ, మీ సిమ్ కార్డ్ కానీ యాక్టివేషన్ చేసుకోవడానికి అవుతుంది. ఎక్స్పాట్రియో బ్లాక్డ్ అకౌంట్ ఏంటంటే డైరెక్ట్ ఎక్స్పాట్రియోకి ఒక బ్లాక్డ్ అకౌంట్ పడ్డాకి ఒక బ్యాంక్ అకౌంట్ ఉందన్నమాట. సో ఎక్స్పాట్రియో బ్యాంక్ అకౌంట్ ఆ సిటీ రిజిస్ట్రేషన్ అవ్వక ముందు కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. కానీ కొరాకిల్ వాళ్ళకి ఏంటంటే కొరాకిల్ బ్యాంక్ వాళ్ళకి కొరాకిల్ అదే కొరాకిల్ బ్లాక్డ్ అకౌంట్ వాళ్ళకి ఏంటంటే సిటీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఆ బ్యాంక్లోకి మనీ అనేవి పడతాయి అన్నమాట. సో ఇది సిటీ రిజిస్ట్రేషన్ గురించి.
యానిమల్ డంగ్ అంటే ఇది అనమాట, ఈ పేపర్ ఇస్తారు. సో ముందు మీరు ఫోటోలో చూసారు కదా, అదే యానిమల్ డంగ్. సిటీ రిజిస్ట్రేషన్ అయిన దానికి కన్ఫర్మేషన్ అదే. సో ఆ ప్రూఫ్తో మీరు ఇక్కడ సిమ్ కార్డు, బ్లాక్డ్ అకౌంట్ అంటే బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేషన్ చేసుకోవడానికి, బ్యాంక్ అకౌంట్ తీసుకోవడానికి, వాటన్నిటికీ ఇది ప్రూఫ్ అనమాట. So please like, share and subscribe.
ఇప్పుడు మీరు చూసారు కదా ఫోటో యానిమల్ డంగ్ది, అది సిటీ రిజిస్ట్రేషన్ ప్రూఫ్ అన్న కదా. అదేంటంటే మీరు ఇక్కడ రెంట్కి ఉంటారు కదా, మీరు ఏ అడ్రస్లో అయితే రెంట్కి ఉంటారో ఆ అడ్రస్ మీద ప్రింట్ చేసి ఇస్తారనమాట ఆ పేపర్, సిటీ రిజిస్ట్రేషన్ పేపర్ అనమాట.
సో మీరు ఏ ఏరియాలో అయితే అకామిడేషన్ ఉంటారో ఆ ఏరియాకి సంబంధించి మొత్తం మెన్షన్ చేసి ఇస్తారు. అది కాంట్రాక్ట్ బేస్డ్ అనమాట. ఇక్కడ కొంతమంది కాంట్రాక్ట్ బేస్డ్లో హౌస్లు తీసుకుంటారు కదా, వన్ ఇయర్ కాంట్రాక్ట్ బేస్డ్ ఉంటుంది, సిక్స్ మంత్స్ ఉంటుంది, త్రీ మంత్స్ ఉంటుంది. సో అది యాన్యువల్ డంగ్.
ఈ సిటీ రిజిస్ట్రేషన్కి అపాయింట్మెంట్ అనేది మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాకి సర్వీస్ ఉంటాయి. ఇప్పుడు బెర్లిన్కి సంబంధించి బెర్లిన్లో అపాయింట్మెంట్స్ ఉంటాయి, హ్యాంబర్గ్కి సంబంధించి హ్యాంబర్గ్లో అపాయింట్మెంట్స్ ఉంటాయి. ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాకి ఉంటాయి అనమాట. ఇది ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అపాయింట్మెంట్. లేదంటే ఆఫ్లైన్లో మీ దగ్గర ఏరియాలో మీకు సిటీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎక్కడనేది వస్తే అక్కడికి వెళ్ళి కూడా మీకు అపాయింట్మెంట్ అనేది ఇస్తారు అనమాట. సో ఇలా కూడా మీరు సిటీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సిటీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అంటే యాన్యువల్ డంగ్ ఉన్నప్పుడు మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఇక్కడ స్పార్కాసే డాయిచ్ అని స్టూడెంట్స్కి ఫ్రీ అకౌంట్ అనమాట. అంటే నాకు నేను వచ్చినప్పుడు విన్నప్పటి నుంచి నేను వచ్చినప్పటి నుంచి నేను విన్న పేర్లు ఈ రెండే అనమాట. సో ఆ రెండింటి గురించి చెప్తున్నా. ఇంక మిగతా బ్యాంకులు కూడా ఉన్నాయి. మళ్ళీ ఏంటంటే బ్యాంకులో ఏజ్ లిమిట్ అనేది ఉందన్నమాట. సో మీ మీరు ఒకసారి అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఇది ఫ్రీయా ఛార్జెసా అని ఒకసారి అతన్ని కనుక్కొని అప్పుడు అకౌంట్ ఓపెన్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Please do like, share, comment and subscribe.